బాయ్ ఫ్రెండ్స్, మరింత వీడియోలో మళ్ళీ కలుద్దాం.
అంత
ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. కొండ చీపురు గురించి చెప్తాను ఫ్రెండ్స్. అండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చీపురు ఎలాగుంది చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇది పూత దశలో ఉందండి, ఇంకా పెరగాలి. ఈ విధంగా ఇది పూత అండి. ఇది పూత. తర్వాత వచ్చేసి ఈ విధంగా అవుతుంది. బాగా అది ఎండిన తర్వాతనే అప్పుడు కట్ చేస్తారండి. అది మార్చి నెలలోనే కట్ చేస్తారు. అయితే కొండ చీపురు అండి. ఇది మాకు జీడి పంట తర్వాత ఆదాయ పంట ఏదైనా అంటే చీపురేనండి. ఇది చీపురు మాకు ఆదాయ పంటగా అయితే ఎక్కువ మంది వేస్తుంటారు మా గిరిజనులు. ఇది మా పిల్ల వచ్చేసి కంది, ఏమంటారు ఇది?
కందిపప్పు,
కందిపప్పు, కంది చేను, రోగం, మా భాషలో రోగం అంటారు.
రోగం.
చూడండి ఈ విధంగా ఉంటుంది, చిన్నవి. ఇంకో చేతిలో ఉంది కదా, ఇది పప్పుగా వాడతాము మేమైతే. చూడండి ఇది చెరువు అండి. ఈ చెరువు ఆనుకునే ఈ చీపురు అయితే వేయడం జరిగింది, చీపురు తోట అన్నట్టు. వర్షాకాలం వచ్చేసి చేపలు కూడా వేస్తారు ఇక్కడ. దానికి ఆనుకునే ఈ చీపురు అయితే వేశారు. చాలా ఎక్కువగా అయితే బాగానే పెరిగింది. నెక్స్ట్ ఈ ఎండాకాలం వచ్చేసి పంట అయితే చేతికి వస్తుంది. కాకపోతే ఏంటంటే మా గిరిజన ప్రాంతాల్లో రేట్ అయితే చాలా తక్కువగా అండి. ఇప్పుడు చీపురు వచ్చేసి కట్ట 30 రూపాయలు 20 రూపాయలు అడుగుతున్నారు. చాలా ధర అయితే లేదా అంటున్నారు. మా గిరిజనులు అయితే జీడి పంట తర్వాత ఇది ఆదాయ పంటగా చీపురు వేశారండి, వేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, ఇది మనకి పైనాపిల్ కూడాను మాకు ఆదాయ పంటనండి.
మేమైతే మా మామయ్య తోట చీపురు దగ్గరకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలాగుంది, ఇది బాగుంది కదా అండి.
ఫ్రెండ్స్, మేమైతే మా మామయ్య గారు తోటకు వచ్చామండి. మాకు ఊరు దగ్గరే వచ్చేసి చీపురునైతే ఊడ్చడం జరిగిందండి. ఒక కుంట అంటారు కదండి, చెరువులాగా అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఆ చెరువుకి ఆనుకునే గట్ల మీద అయితే ఈ చీపురు తోట అయితే వేశారు. చాలా చక్కగా ప్రస్తుతం అయితే చీపురు పూత దశలో ఉందండి. మార్చి, ఫిబ్రవరి, మార్చి ఆ నెలలోనే ఇవైతే కంప్లీట్ అయిపోతాయండి. ఎండిపోయి అవి తీస్తారు. ప్రస్తుతం మేమైతే ఈ తోటకైతే రావడం జరిగింది. చాలా ఎక్కువగా ఉన్నాయి, మీకు చూపిస్తాము.
ఇది నిమ్మకాయ చెట్టు అండి. ఇది
పనస చెట్టు అండి ఇది. చూసారు కదా ఎంత పెద్దది అయిపోయింది అప్పుడే. ఫ్రెండ్స్, ఇది మిరపకాయ, మిరపకాయ చెట్టు.
మొక్క.
మొక్క.
మిరపకాయ మొక్క నవ్వుకోవాలిగా. చీపురు అయితే చాలా దట్టంగా ఉందండి. మేమైతే మీకు చూపిస్తాం చూడండి. చీపురు ఈ విధంగా ఉంటుంది. ఇది వర్షాకాలంలో ఒకసారి మనం నాటితే సరిపోతుంది. కాడైతే మనము ఊడ్చాలండి, అంటే ఆ భూమి మీద మనము పూడ్చాలి. అది ఆ కాడ ఆ విధంగా మనము అది కాడ, ఇది కాడ.
ఇది కాడ ఫ్రెండ్స్.
అది మనము భూమి మీద ఒకసారి వర్షాకాలంలో ఊడ్చేస్తే ఒక్కటి చాలు, ఒకటి రెండు మనం ఊడిస్తే చాలండి. ఆ విధంగా ఎక్కువగా పెరుగుతాయి, అవే స్ప్రెడ్ అవుతాయి అన్నమాట.
రాంఫలం చూడండి ఎంత పెద్దది అయిపోయింది.
రాంఫలం మొక్క ఇది.
రాంఫలం మొక్క ఎంత పెద్దది అయిపోయింది చూడండి కొంచెం.
మేము వెళ్తున్నాము. చాలా ఎక్కువ అయితే పెరిగిందండి. మాకు ఇదైతే ఊరు దగ్గరేనండి. చెరువు గట్టుకి ఇరువైపులా అయితే అంటే వేయడం జరిగింది. మార్చి నెలలోనే ఇది కట్ చేస్తారండి, మార్చి ఏప్రిల్ నెలలోనే. ఇది చాలా అందంగా అయితే చూడండి. ఇది ఊరు దగ్గరేనండి, మీకు కనిపిస్తుంది కదా ఇది బిల్డింగ్. ఇది ఊరు దగ్గరే చెరువుకి ఇరువైపులా ఈ చీపురు అయితే వేశారండి. ఇది కొండ చీపురు అండి. ఇది ఈ చెరువు గట్టుకి కేవలం చీపురు కాదండి, మళ్ళీ చీపురుతో పాటు అరటి కూడాను వేశారండి. చూడండి అరటి. ఇవన్నీ నేచురల్గానేనండి, మనం ఏ ఎరువులు వాడకుండానే పండుతాయండి. ఆ చెట్లోనే అది పండిపోయే అవకాశం కూడా ఉంటుంది. నిజంగా ఇది చిన్న చెరువు కాదండి, పెద్ద చెరువు. అందుకే మొత్తం ఇరువైపులా కప్పేసింది మొత్తం. మొత్తానికి చీపురు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి, అంటే మనం దిగుతున్నప్పుడు. బాబు అయితే చీపురు కోసింది. ఆకులు ఉంటాయి, చాలా దారుగా ఉంటాయి ఆకులు. ఈ చీపురు వచ్చేసి చూడండి, ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు వచ్చేసి ఇవి చాలా దారుగా ఉంటాయి, కోసేస్తుంది కూడాను. మనం జాగ్రత్తగా దీన్ని అయితే మనము కట్ చేసేటప్పుడు ఇది బాగా ఎండిపోద్ది కదండి కాడ. ఎండిపోయినప్పుడు మనము కట్ చేస్తాము, అంటే కోస్తాము. కోసి దాన్ని మళ్ళీ ఇది ఎండేయాలండి. ఇది దీన్ని ఒక వీడియో చేశాను చీపురు గురించి, మీరు ఆ వీడియో అయితే లింక్లో పెడతాను చూడండి. ఇది ఎండిన తర్వాతనే అప్పుడు దాన్ని కడతారు. కట్టిన తర్వాతనే అది మార్కెట్లోకి తీసుకెళ్తారు, ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఇది పైనాపిల్.
పైనాపిల్ మొక్క అండి ఇది. ఈ చెరువు గట్టులోనే పైనాపిల్ మొక్క అయితే వేయడం జరిగింది. ఇది జూన్ జూలైలోని ఈ పైనాపిల్ అయితే పిల్లకు వస్తుంది, అంటే పంట వస్తుంది, మనకి చేతికి వస్తుంది. అంతవరకు అయితే మొక్క ఉంటుంది. ఈ వీటి ముళ్ళతో చాలా జాగ్రత్త అండి, ఇది కోసేస్తుంది, రంపంలాగా ఉంటుంది ఇది, చిన్న చాలా దారుగా ఉంటుంది కూడాను. మా చోట అయితే పైనాపిల్ కూడాను మాకు ఆదాయ పంటనండి. ఇంకా ఈ చెరువు గట్ట అయితే మీకు చూపిస్తాము ఏ ఏ పంటలు వేశారన్నది. చాలా పెద్ద చెరువు గట్టే. మేము ఈ చెరువు గట్ట తిరగడానికే అరగంట పట్టు ఉంటుందేమో.